మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ గారు అయితే బాగుంటుందా?
నారా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అనుకుంటున్నా బాబు గారు.
ఎందుకు?
ఎందుకు ఏమంటే మనకు స్టీల్ ప్లాంట్ అనేది, కడప స్టీల్ ప్లాంట్ అనేది పడలే, మనకు పడితే నిరుద్యోగులకి జాబులు కానీ ఉద్యోగాలు కానీ వస్తాయని ఆశిస్తున్నాం.
చంద్రబాబు నాయుడు కావాలని మేము కోరుకుంటున్నాం ముఖ్యమంత్రిగా.
దేనికి?
జగన్ వచ్చినా ఇప్పుడు ఏం చేయలేకున్నాడు, ప్రజలందరికీ అర్థమైపోయింది ఏం చేయలేడని. పోను పోను ఇంకా ప్రజలు తెలుసుకుంటున్నారు, వచ్చినా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు. మా చంద్రబాబు నాయుడు కావాలని అందరూ కోరుకుంటున్నారు ప్రజలందరూ. మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాలు రాక పని పనులు లేక కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు వస్తే కొద్దిగా పనులు దొరుకుతాయి.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు కావాల్సింది.
ఎందుకునా?
ఎందుకు అన్ని పరిపాలన బాగుంది, ఆరోగ్యశ్రీ అన్నిటికీ వర్తించుతుంది, పింఛను ఇంటింటికాడికి ఇస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా?
చర్ల చంద్రబాబు నాయుడు బాగుంటుంది.
దేనికి?
ఏదైనా ప్రతి దానికి అంటే ఆయనది మాకు మేలు.
అదే ఏ దానికైనా అంటే అంటే ఏ పరంగా?
ఏదైనా దానికి ఏదైనా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా?
ఇద్దరు కాకుండా బాగుంటుంది. ఇద్దరు ఏం చేయాలో ఏం అర్థం కావడంలా. ఎవరికి చేయాలన్నా కూడా వాడు వచ్చి జైల్లో పడినాడు, వీడు జైల్లో పడినాడు.
పవన్ కళ్యాణ్ అయితే
పవన్ కళ్యాణ్ కూడా వాడు ఏముండదు, మనకు రాజకీయ అనుభవం లేదు.
మొత్తానికి నోటానా మీరు?
మామూలుగా అయితే కదా ఇండిపెండెంట్గా ఎవరన్నా నిలబడి వాళ్ళకైతే కన్నా ఓటేస్తామని చెప్పి అనుకుంటున్నాం. లేకుండా ఓటేయకుండా ఉండేదే మంచిది వీళ్ళిద్దరికి.
జగన్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే.
దేనికి?
దేనికంటే మంచిగా పథకాలు చేస్తున్నాడు, అమ్మఒడి అంట, తర్వాత ముసలి వాళ్ళకి ఇంటికాడ పోయి పెన్షన్లు ఇస్తున్నాడు, అంతా బాగుంది. ఇండస్ట్రియల్ ఏరియా కూడా డెవలప్ అవుతుంది చిన్నగా. అప్పుడు ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు? కియా తప్ప ఇంకేమన్నా చెప్పండి, ఒకటి చెప్పండి కియా తప్పితే ఏం చేసినాడో. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. మన కడపలోనే చూసుకుంటే కనుక ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియా పడింది, చాలా కంపెనీలు ఉన్నాయి, ఫార్మా వచ్చినాయి, కెమెరాల కంపెనీలు వచ్చినాయి, బాగా చేస్తున్నారు. రోడ్లు అయితే అన్ని అభివృద్ధి అయితే బాగుంది. నాకైతే జగన్ అయితేనే వస్తే బాగుంటుంది. మా ఓటు అయితే జగన్కే.
చంద్రబాబు నాయుడు అంటే బాగుంటుంది.
దేనికి? దేనికి?
ఈ మందు రేటు ఎక్కువ పెంచుతా ఉంటారు ఒకటేమో.
ముందు కాడికి ఇప్పుడు బెటరు, ఇప్పుడు కాడికి అప్పుడు బెటర్.
అదే అప్పుడైతే ఏదో ఉరం తాగేది దీంట్లో పోతాడు, ఇదేంది ఒకటేమో ఇంత రేట్లు పెంచుతా ఉంటారు.
తెలుగుదేశం ప్రభుత్వం అయితే బాగుంటుంది.
ఎందుకు?
ఆయన అయితే మంచిగా
గట్టిగా చెప్పండి.
మంచిగా బాగా అన్ని ఇల్లులు అన్ని కార్యక్రమాలు అన్నీ చూస్తాడు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరైతే బెటర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారా?
నాకు ఇద్దరున్నారు, ఎన్టీ రామారావు, జగ వైఎస్ఆర్ సారు. వాళ్ళ తర్వాత ఈ నా కొడుకులు ఎవరు లేరు. ఎవడన్నా వచ్చాడేమో అదే ఆ దేవుడు పంపాలా ఎవరినన్నా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా వచ్చాడు కదా మధ్యలో.
ఎందుకు ఆ సినిమా డైలాగులు మనకు నచ్చవు. ఎవడన్నా దేవుడు దించుతే ఇంకొకని వస్తాడు. నేను నాకు ఓటు వచ్చి నుంచి రాశాడు సార్ వేసాను ఓటుకు. మన జగన్కి వెళ్ళా నేను, వెళ్ళా నేను రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి వెళ్ళా నేను.
కానీ రాజశేఖర్ అంత మంచోడు కాదు జగన్. ఇది న్యాయము, నిజం చెప్తున్నాను నేను. నన్ను చంపినా పర్వాలే.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా?
నారా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది. ఎందుకంటే గత సమైక్యాంధ్రం ఉన్నప్పుడు కానీ, తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ బాబు గారు ఎన్నో చేశారు, మనం చూసాము. మరి ఇప్పుడు కూడా మరీ చూస్తున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేశారు, మరీ చేస్తారు. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం చంద్రబాబు నాయుడు గారే ఖచ్చితంగా వస్తారు.
చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుంది.
ఎందుకునా?
ఇప్పుడు ఏమంటే రాష్ట్రం వెనుకబడిపోయింది, ఏమి ఇక్కడ స్కోర్స్ లేవు, ఇక్కడ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు జనాలంతా, ప్రజలంతా, రాష్ట్రం మొత్తం మొత్తం దివాలా తీసింది. కానీ ఇలాంటి టైంలో చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు వస్తే కరెక్ట్గా ఉంటుంది, అన్నీ మనకు సంపదలు కానీ ఆర్థికంగా కానీ మళ్ళీ రాష్ట్రం బాగుంటుంది.
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ఇస్తేనే స్తోమత గల నాయకుడు. అది ఆయన చేతికే ఇవాళ. ఇప్పుడు ప్రభుత్వం అంతా నాశనం అయిపోయింది. మామూలుగా నారా చంద్రబాబు నాయుడు వస్తేనే ఈ రాష్ట్రాన్ని బాగుపరచగలుగుతాడు, లేకుంటే ఏం చే ఎవరు చేయలేరు. మనకుంటూ రాజధాని ఉండదు, ఏం ఉండదు. ఇంకా మళ్ళా జగన్మోహన్ రెడ్డికి వేస్తే
మాకు చంద్రబాబు నాయుడే అంటే మాకు బాగుండేది.
ఎందుకన్నా?
అంతే. మేము మొదటి నుంచి చంద్రబాబు నాయుడు వచ్చిన వాడికి ఏం చేసిండ్రు, ఏం చేయలేదు, ఊరిక చేయడమే పెట్టడమే చేసేది పంచుకో.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకన్నా?
పారిశ్రామికంగా సాఫ్ట్వేర్గా అభివృద్ధి చేస్తారు. ఈ నాలుగున్నర ఐదేళ్లలో ఒక్క పారిశ్రామికంగా ఒక వ్యాపారం కానీ ఒక కంపెనీ కానీ తెచ్చినారా జగన్మోహన్ రెడ్డి గారు? తేలేదు. చంద్రబాబు నాయుడు అయితే అన్నో ఇన్నో తెస్తారని నమ్మకం.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా చంద్రబాబు కానీ అయితే ఏది ఏమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సామాజిక సాధారణ అంటే సామాజిక వర్గీకరణ అన్ని కులాలు ఇచ్చినాడు. అంటే ఒక బీసీ అయితేనేమి, ఒక ఎస్సీ అయితేనేమి, ఎస్టీ అయితేనేమి, ఎవరికైనా బాగా అన్యాయం లేకుండా న్యాయం చేసినాడు.
నారా చంద్రబాబు గారు అయితే బాగుంటుంది.
ఎందుకునా?
ఆయన ఒక విజన్ ఉన్న లీడర్. ఆయన ఆయన ఉంటే అమరావతి మనకు వస్తుంది. అన్నీ ఏ వర్క్ అయినా కానీ ఏదైనా జాబు వస్తుంది. ప్రజలు చాలా మంది చదువుకునే నిరుద్యోగులు ఉంటారు చాలా మంది, వాళ్ళకు కూడా ఉద్యోగాలు కల్పిస్తాడు. అన్నీ ఆయనకు చెప్పకూడదు. ఆయన గురించి చెప్పాలంటే మనకు మాటలు సరిపోవు. ఆయన వయసుకు ఆయనకు మనకు సరిపోవు అంత.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అయితే చూసాం ఆల్రెడీ. ఆయన చాలా సఫర్ చేస్తున్నాడు, ప్రతి ప్రజలను ప్రతి అందరినీ ప్రెజర్ అయితే పెడుతున్నాడు. ప్రతి నిత్యావసరాలు కావచ్చు, మిగతా అన్ని మొత్తం రేట్లు, కరెంటు బిల్లు ఛార్జెస్ కానీ మొత్తం అన్నీ పెంచి పడేసినాడు. చాలా ఇబ్బంది పడుతున్నాము. నేను వచ్చేసి ఒక వర్కర్ను, ఒక ఒక బెల్దర్ వర్కర్ను, నన్ను కూడా వర్కులు లేవు ఏం లేవు, నన్ను కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నన్ను ఒక్కనే కాదు, మాలాంటి వాళ్ళని పని చేసుకునే వాళ్ళు చాలామందిని ఇబ్బంది పెడుతున్నాడు. ఇట్లా ఈ విధంగా ఉంటే కానీ నెక్స్ట్ టైం ఇబ్బందిగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఏదన్నా కానీ సైకిల్ వస్తే, చంద్రబాబు గారు వస్తే ఏమన్నా బాగుంటుందేమో నేను అనుకు నా అభిప్రాయం నేను చెప్తున్నాను.
అన్నే మేలు, జగన్ అన్న మనకేం బాగానే చేస్తూ ఉన్నాడు.
పథకాలన్నీ వచ్చినాయా?
మన పథకాలు ఏమో వచ్చినాయి, పిల్లలకు కూడా ఆపరేషన్లు జరిగినాయి ఆయన గురించి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
పథకాలు ఇవి అందినాయా?
అందరికి అందినాయన.
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా?
ఆయన ప్రభుత్వంలో మందు బాగున్నది.
ఎవరు ప్రభుత్వము?
చంద్రబాబు ప్రభుత్వంలో రేట్ తక్కువ ఉన్నది. ఈయన ప్రభుత్వంలో రేట్ ఎక్కువైపోయినాయి. మేము మా కష్టమంతా ఈడ దాదాపోతున్నాము.
ఎక్కడ?
బ్రాంచ్ షాపుల్లో. ఎట్లా బతకాలి మేము? ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం అంటే ఎట్లా బతకాలి మేము?
మోహన్ రెడ్డి గారు అయితే ఫెయిల్ అయినారు, చెప్పిన మాటలని ఏది కాలేదు. ఈసారి చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇద్దామా ఉంది.
చెప్పాలంటే అప్పట్లో తొమ్మిది తొంభై రూపాయలు మందు, ఇది తొంభై రూపాయల మందు నూట యాభై ఇప్పుడు అది అరవై రూపాయలు ఎక్కువ పెంచినారు. ఎట్టా మేము మేము కష్టం చేసేవాళ్ళము. పగలంతా పని పోతే మూడు వందలు ఇచ్చారు. ఇప్పుడు మేము ఏం చేయాలా, ఏం చేయాలి చెప్పు? ఇంటికి ఇచ్చామా, మేము తిందామా, ఇలా ఇలా వెళ్తామా, ఏం చేయాలి చెప్పు? చెప్పాలంటే ఒకటి బా మాకు ఎవరు మందు తగ్గించే వాళ్ళే మేలు. అది ఫస్ట్ పాయింట్. రేటు తగ్గాల, ప్రజలు బాగుండాలా.
ఎవరు తగ్గిస్తారు
అదో చూడు, అన్నం తీసి ఐదు రూపాయలు అన్నం తీసినారు, పేద ప్రజలకు అన్నం తీసినారు, అది తప్పు జగన్మోహన్ రెడ్డి. అది ఆ తప్పు. అది పెట్టాలా, క్యాంటీన్ పెట్టాలా. పది అడుక్కునేవాడు ఐదు రూపాయలు తింటాడు భోజనానికి, అది కదా. మనమంటే కష్టం, ముసులు ముతుకలు ఏం తింటారు, కరెక్ట్ కదా. అది అది అదొకటి, అది ఫస్ట్ పాయింట్. ఇది రెండో మందు రేటు రెండో పాయింట్.
నారా చంద్రబాబు నాయుడు అయితే పది కాలాల పాటు చల్లగా ఉంటాము. పది కాలాల పాటు ఈ జగన్ సార్కు ఒకసారి ఛాన్స్ ఇచ్చినాము, ఇలేము. అట్ట ఘోరంగా నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ముగ్గురు బిడ్డలకి ఇప్పటికి ఒక్క డిఎస్సి రాలేదు. తర్వాత వచ్చేసి ఏ బెనిఫిట్ లేవు మాకు. ఆయన అంటాడు బటన్ నొక్కినా మీకు వేస్తాడు, బటన్ నొక్కినా ఆయన ప్యాలెస్కి పోతాడు, తాడేపల్లి ప్యాలెస్కు. మాకే ఒక్క రూపాయి రావట్లేదు సార్. ఇది మా పరిస్థితి. మా జగన్ సార్ ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాడంటే ఇంకా నూట డెబ్బై రోజులు ఆయన పదవిలో ఉంటాడేమో. ఆ నూట డెబ్బై రోజుల తర్వాత ఆయన ఇంటికి వెళ్ళిపోతాడేమో, ఎక్కడికైనా పోతాడేమో మాకు తెలియదు. కానీ మాకు మటుకు ఏ బెనిఫిట్ రాలేదు సార్.
జగన్మోహన్ రెడ్డి వరస్ట్ ప్రభుత్వం అన్న చాలా. ఇప్పుడు కోటర్ మందు వచ్చేసి అప్పుడు డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలతో ఎంసీ తాగుతాను. ఏమి ఆ బ్రాండ్లే లేవు, ఆ బ్రాండ్లే లేవు. ఏమైనా తమ్ముడు, కానీ ఏమైనా తమ్ముడు, ఏమి నారా చంద్రబాబు నాయుడు వచ్చే షూర్. అది
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు అమ్మఒడి పడుతుంది, ఇల్లు స్థలాలు ఇల్లు వచ్చింది మాకు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అయితే మాకు ఇల్లు శాంక్షన్ కదా. జగన్మోహన్ రెడ్డి అయితే వాలంటీర్ ద్వారా మాకు ఇల్లు శాంక్షన్ చేసి ఇల్లు కట్టించినాడు. ఓకే, మళ్ళీ నెల నెల ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టినా నుంచి మాకు ఎంత మేలు అవుతుంది అనుకున్నావు. అన్ని సమస్యలు తిరుక్కోకుండా వాళ్ళే వాలంటీర్లు వచ్చేసి మా ఇంటి ఇంటి దగ్గరికి వచ్చేసి పోతున్నారు. పింఛన్ అయితే మా అమ్మ పని మానుకొని వాళ్ళ కోసం ఎదురు చూసానింది. ఇప్పుడు వాళ్ళే వస్తారు, పలానా టైం వస్తారు, వాళ్ళు కూర్చుంటారు, ఇచ్చిపోతున్నారు. అంతకన్నా ఏం కావాలి?
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా?
అయ్యా, పథకాలు నవరత్నాలు ఇచ్చినారు కాబట్టి వైఎస్ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కరెక్ట్, దీనికి అర్హుడు.
అర్హుడు. ఆయన ఇచ్చిన పథకాలు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఒక్క నిమిషం, ఆరోగ్యశ్రీ కానీ, వృద్ధాప్య పింఛను కానీ, వికలాంగ పింఛను కానీ, కిడ్నీ వాళ్ళే కానీ, చోటు వాళ్ళే కానీ మొత్తం ఏడు జడ్డు ఇచ్చినాడు కాబట్టి అతను వస్తే మేలు, అతనికే మా ఓటు.
ఇప్పట్లయితే అతనే బాగున్నాడు.
ఎవరు?
వైఎస్ జగన్.
ఉమ్. పథకాలన్నీ వస్తున్నాయి?
వస్తున్నాయి. అమ్మఒడి పడుతుంది, తర్వాత వచ్చేసి పింఛన్ వస్తుంది, ఏం పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి అయితేనే బెటరు.
ఎందుకునా?
మామూలు చేస్తున్నాడు కదా, మనకు అమ్మ ఒడి పథకాలు ఇవన్నీ చేస్తున్నాడు, రైతు భరోసాలు ఇస్తున్నాడు, దాని గురించి అంటున్నాము.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుంది.
దేనికినా?
ఎన్నో పథకాలు ఇస్తున్నాడు, ఎన్నో పథకాలు ఇస్తున్నాడు. మనకు చేయూత ఇచ్చినాడు, పిల్లలకు అమ్మఒడి ఇస్తున్నాడు, అన్ని రకాలుగా బాగుంది.